హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఈరోజు అయితే ఒక మంచి కేక్ రెసిపీ అయితే చూపించేస్తున్నాను. చాలా బాగుంటుంది. అసలు బేక్ చేయకుండా కేక్ రెడీ అండి. ఇంత తక్కువ టైంలో కేక్ రెడీ అంటే అసలు ఎక్కడా కూడా ఉండదు. అసలు ఏమాత్రం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందు అయితే మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయితే తీసుకోండి. మీరు క్వాంటిటీ బట్టి తీసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం చేస్తాను, ఎక్కువ ఏం కాదు. ఆ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయితే చూసారా, శుభ్రంగా ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ బిస్కెట్ పౌడర్లో కొంచెం నెయ్యి అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి ఈ పౌడర్ అంతా కూడా. ఈ బిస్కెట్స్లో అయితే నేను ఎటువంటి షుగర్ అయితే యాడ్ చేయలేదు. ఆల్రెడీ బిస్కెట్ స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఇంక ఎటువంటి షుగర్ అయితే యూస్ చేయట్లేదు. మీకు నచ్చిన బిస్కెట్స్ అయితే మీరు తీసుకోవచ్చు. నేనైతే మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. చూసారా, మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకొని కొంచెం గట్టిగా అవుతుంది. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఒక 15 మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. దాని తర్వాత ఈ విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేయాలి. ఆ 15 మినిట్స్ తర్వాత అది కూడా చూసారా, మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో కానీ పెట్టకపోయాం అనుకోండి, ఆ బిస్కెట్స్ ఉన్నది కదా, అది మొత్తం అంతా విప్పింగ్ క్రీమ్ కంటిపోయి కేక్ మొత్తం పాడైపోతుంది. అంటే ఒక లేయర్లా రాదు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గట్టి పడుతుంది కదా, అదైతే అంటుకోదు. ఇప్పుడైతే ఇందులో నేను చాక్లెట్ అయితే ఇలా కరగదీసి, అంటే డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటుంది కదా, ఇది కొంచెం కరిగించి అయితే ఈ విప్పింగ్ క్రీమ్ మీద అయితే వేసాను. విప్పింగ్ క్రీమ్ కూడా నేను అప్లై చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను. దాని తర్వాత అయితే చాక్లెట్ కూడా అప్లై చేసి అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టలేదులేండి, చాక్లెట్ చాలా త్వరగానే డ్రై అవుతుంది కాబట్టి మీ దగ్గర ఉంటే జీడిపప్పు, పిస్తా ఇలా ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ఉంటే గార్నిష్ కోసం వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. లేకపోయినా కూడా సేమ్ టేస్ట్ అయితే ఉంటుంది. చూడడానికి చాలా బాగుంది కదా, ఏదో బేకరీ నుంచి కొని తెచ్చినట్టు కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా అలానే ఉంది, చాలా సాఫ్ట్గా ఎంత బాగుందో. మా విహాన్కి అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. ఈ కేక్ కొంచెం ఎక్కువ చేసి ఉంటే బాగుండు అనిపించింది నాకు. మొత్తం అంతా కూడా నేనే తినేస్తున్నాను, అంత టేస్టీగా ఉంది. నిజంగా చెప్తున్నాను, మీ పిల్లలకైతే మాత్రం చాలా బాగా నచ్చుతుంది. అప్పటికప్పుడు కేక్ తినాలనిపించినప్పుడు మాత్రం ఈ కేక్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.